హలో అండి, hi, good morning to all of you. So ఇవాళ నేనైతే ఈపీఎఫ్ఓ ఎంప్లాయీస్ కోసం మంచి ఇన్ఫర్మేషన్ అయితే తీసుకొని రావడం జరిగిందండి. ఈ వీడియోలో ఏంటంటే నేను ATM నుంచి అమౌంట్ ఎలా విత్డ్రా చేసుకోవాలి స్టెప్ బై స్టెప్ ప్రాసెస్, అంతేకాకుండా EPFO 3.0 వర్షన్లో ఉండే ఫీచర్స్ ఏంటి, సో కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో షేర్ చేస్తాను. సో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, సో that మీకైతే క్లారిటీగా అర్థమవుతుంది. అండ్ బిఫోర్ that నా వీడియోని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, సో that ఎలాంటి అప్డేట్స్ ఉన్నా మీకైతే నోటిఫికేషన్ వస్తూ ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఈపీఎఫ్ఓ వచ్చేసి ఇప్పుడు చాలా వరకు చేంజెస్ చేస్తూ వస్తుంది కదా అండి. సో ఈపీఎఫ్ఓ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో సో వాళ్లకు మరింత సులభంగా ప్రతి ఒక్క సర్వీసెస్ అందాలన్న ఉద్దేశంతో చాలా చేంజెస్ అయితే చేస్తూ వస్తుంది కదా. సో నేను ప్రీవియస్గా కూడా ఒక వీడియో అయితే చేయడం జరిగింది. సో ఈ ఇయర్లో ఏమేం చేంజెస్ చేయబోతున్నారు అనే వీడియో కూడా నేను చేశానండి. ఇన్ కేస్ ఎవరైనా చూడకపోతే సో ప్రీవియస్ వీడియోస్లోకి వెళ్ళేసి అయితే మీరు చూడొచ్చు. సో ఈ వీడియోలో ఏంటంటే ఇప్పుడు మనము ATM నుంచి డబ్బులు ఎలా విత్డ్రా చేసుకోవాలి, అంతేకాకుండా EPFO 3.0లో ఉన్న చేంజెస్ ఏంటి, సో ప్రతి ఒక్కరైతే తెలుసుకోండి. సో ఫస్ట్ చూసుకున్నట్లయితే మనము అమౌంట్ అనేది ATM నుంచి విత్డ్రా చేసుకోవాలి అంటే మెయిన్గా UAN number అనేది మస్ట్ అండ్ షుడ్గా అయితే ఉండాల్సి వస్తుందండి. సో దాన్ని ప్రామాణికంగా తీసుకొని మనకు ATM card లాగానే ఇప్పుడు EPFO card కూడా జారీ చేయడం అయితే జరుగుతుంది ఎంప్లాయీస్కి. సో మనం PF డబ్బులు ATM నుంచి విత్డ్రా చేసుకోవాలి అంటే ముందుగా మనము EPFO నుంచి కంపల్సరీగా మనకు యాక్సెప్టెన్సీ అనేది ఉండాలి. అప్పుడే మనం బ్యాంక్ ATM వద్దకు వెళ్ళేసి డబ్బులను అయితే విత్డ్రా చేసుకోవచ్చు. సో మనము ATM ఎలా విత్డ్రా చేసుకుంటామో అలాంటి ప్రాసెస్లోనే మనము ఈ కార్డు కూడా EPFO card insert చేసి పిన్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత మనకి ఎంత డబ్బులు అవసరం అవుతాయో అంతవరకు అయితే మనము విత్డ్రా చేసుకోవచ్చండి. సో ఇదైతే బెస్ట్ ఫీచర్ అనుకోవాలి ఈ ఇయర్లో వచ్చేది. సో మనకు 3.0లో ఉండే చేంజెస్ ఏంటి అనేది చూసేద్దాము. సో మెయిన్ థింగ్ ఏంటంటే తక్కువ సమయంలోనే ఉద్యోగులు వాళ్ళ యొక్క డబ్బులను విత్డ్రా చేసుకోవచ్చు. సో క్లెయిమ్ ప్రాసెస్ చేసుకోవచ్చు. అంతేకాకుండా మనము ట్రాన్స్ఫర్ కూడా పెట్టుకోవచ్చు అండి. సో ట్రాన్స్ఫర్ ఆప్షన్ కూడా పెట్టుకునే ఆప్షన్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు EPFO fund withdraw చేసుకోవడం మాత్రమే కాదు, క్లెయిమ్ సెటిల్మెంట్ కూడా చేసుకోవచ్చు, పెన్షన్ ట్రాన్స్ఫర్ కూడా చేసుకోవచ్చు. సో ఇవన్నీ అయితే మనకు 3.0 వర్షన్లో అయితే చేంజ్ అవ్వనున్నాయండి. సో ఇవన్నీ ఫీచర్స్ కూడా మనకు 3.0లో అయితే వస్తున్నాయి. సో ఇవే కాకుండా నెక్స్ట్ కూడా కొన్ని ఫీచర్స్ అయితే యాడ్ అవ్వడం జరుగుతుంది ఈ 3.0లో. సో ఇది చూసుకున్నట్లయితే మనకు దీనికి సంబంధించి యాప్ కూడా పెట్టడం అయితే జరుగుతుంది. సో ఈ యాప్ వచ్చేసి మనకు మే లేకపోతే జూన్ నెలలో వచ్చే అవకాశం అయితే ఉందండి. సో ఈ యాప్ వల్ల మనము కంప్లీట్ ట్రాన్సాక్షన్ కానివ్వండి, సో ప్రతి ఒక్కటైతే మనము ట్రాక్ చేసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంది. సో ఇది కూడా మనకు చాలా ఈజీగా ఉంటుంది. మన కంప్లీట్ డీటెయిల్స్ అయితే చూసుకోవడానికి ఆప్షన్ అయితే ఉంటుందండి. సో పేపర్ వర్క్ లేకుండా కంప్లీట్గా డిజిటల్గా చేసుకోవడానికి ఈ యాప్ని అయితే ప్రవేశపెట్టడం జరుగుతుంది. అండ్ నెక్స్ట్ చూసుకున్నట్లయితే ఎలాంటి పెన్షన్కి సంబంధించి, సెటిల్మెంట్కి సంబంధించి సో పేపర్ వర్క్ లేకుండా డిజిటల్గా అన్ని కంప్లీట్ చేయాలన్న ఉద్దేశంతో ఈ 3.0 వర్షన్ అయితే తీసుకొని రావడం అయితే జరుగుతుంది. అంతేకాకుండా అమౌంట్ విత్డ్రా కూడా మనము ఆఫీస్లో చుట్టూ తిరగకుండా డైరెక్ట్గా మనము ATM నుంచి విత్డ్రా చేసుకునే ఫెసిలిటీ కూడా కల్పిస్తుంది. సో ఇవన్నీ ఫీచర్స్ అయితే మనకు ఈ మే లేదా జూన్లో రానున్నాయండి. So hope you understand this is the information. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. అంతేకాకుండా వీడియోని అయితే లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఇంకా కొంతమందికి షేర్ అవుతుంది, సో that వాళ్ళకు యూస్ఫుల్ అయితే అవుతుంది. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. సో ప్లీజ్ అండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఎలాంటి అప్డేట్స్ ఉన్నా కూడా మీకైతే నోటిఫికేషన్ వస్తుంది. సో బ్యాంక్కి సంబంధించి PF, pension, government scheme ఏది ఉన్నా కూడా నాకు తెలిసినంత వరకు ఇన్ఫర్మేషన్ అయితే నేను షేర్ చేయడానికి ట్రై చేస్తానండి. So thank you for watching and please అండి, సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను నా ఛానల్ని. అంతేకాకుండా వీడియోని కూడా లైక్ చేయడం అయితే మర్చిపోకండి. బబ్బాయ్ అండి. Please do like and subscribe to my channel. Thank you once again and bye.